శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థ వస్తువులు తీసుకుంటే ఏం జరుగుతుందనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మన బంధువుల్లో ఎవరైనా మరణించినప్పుడు వారి పేరు మీద జ్ఞాపకార్థ వస్తువులు ఇస్తారు. అయితే ఈ జ్ఞాపకార్థ వస్తువులు తీసుకోవచ్చా? తీసుకుంటే ఏం జరుగుతుంది? అలాగే దినం భోజనాలు తీసుకోవచ్చా? జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకుంటే మన ఇంటికి ఏమైనా అదృష్టం కలిసి వస్తుందా? ఇలా ఇచ్చిన వస్తువులో భోజనం చేయవచ్చా? చనిపోయిన మన పెద్దలు చిత్రపటాలను మన ఇంట్లో పెట్టుకోవచ్చా? ఒకవేళ పెట్టుకోవాలంటే ఎక్కడ పెట్టుకోవాలి? ఇలా ఎన్నో రకాల అద్భుతమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఎవరైనా మరణించినప్పుడు 14 రోజులకు అన్న సంతర్పణ చేస్తారు. బంధువులను, చుట్టుపక్కల వారిని పిలిచి భోజనాలు పెట్టుకుంటూ ఉంటారు. వీటిని దినం భోజనాలు అంటారు. ఇలా భోజనాలు పెట్టిన తర్వాత చనిపోయిన వారి పేరు చెక్కించి జ్ఞాపకార్థంగా ఏదో ఒక వస్తువులు పంచుతారు. స్టీల్ ప్లేట్, స్టీల్ బాక్సులు ఇలా పంచుతూ ఉంటారు. ఈ వస్తువులు మనం దానంగా స్వీకరించాలి. అయితే మనలో చాలా మందికి ఇలా జ్ఞాపకార్థంగా ఇచ్చే వస్తువులు తీసుకోవచ్చా అనే సందేహం ఉంటుంది. జ్ఞాపకార్థంగా ఇచ్చిన వస్తువులు తీసుకుంటే మన కుటుంబానికి చెడు జరుగుతుందని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా ఒట్టి మాటలే. నిస్సంకోచంగా జ్ఞాపకార్థ వస్తువులు తీసుకోవచ్చు. ఈ వస్తువులను చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. అయితే పూజలు చేసేటప్పుడు మాత్రం ఈ వస్తువులు ఉపయోగించకూడదు. ఈ వస్తువులు మీ ఇంట్లో తీసుకొచ్చేటప్పుడు నేరుగా ఇంట్లో పెట్టేయకూడదు. ఈ వస్తువులను ఇంట్లోకి తెచ్చే ముందు వాటిని మీ ఇంటి బయటే ఉంచి నీళ్లతో శుభ్రంగా కడిగిన తర్వాత మాత్రమే మీ ఇంటికి తెచ్చుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రస్తుత కాలంలో చాలామంది స్టీలు వస్తువులను జ్ఞాపకార్థంగా ఇస్తున్నారు. అయితే ఇది చాలా తప్పు. స్టీలు వస్తువులను ఎప్పుడు కూడా దానంగా ఇవ్వకూడదు. వాటికి బదులు ఏదైనా చిన్న రాగి వస్తువును లేదా చిన్న ఇత్తడి వస్తువును జ్ఞాపకార్థంగా ఇవ్వాలి. కాబట్టి మీకు వీలైనంత వరకు స్టీల్ వస్తువులు మాత్రం జ్ఞాపకార్థంగా ఇవ్వకండి. అయితే మనలో కొంతమంది ఇలా జ్ఞాపకార్థ వస్తువులు దానం చేయాలంటే స్తోమత ఉండదు. జ్ఞాపకార్థ వస్తువులు ఇచ్చేంత స్తోమత లేని వారు వస్తువును ఇవ్వకుండా చనిపోయిన వ్యక్తి పేరు మీద ఎవరికైనా పేదవారికి దానం చేయండి. పేదవారి అంటే ఎవరికైనా సరే పేదవారికి బట్టలు అలాగే స్వీట్లు పంచిపెట్టండి. ఈ విధంగా చనిపోయిన వారి పేరు మీద దానం చేస్తే వారి ఆత్మకు శాంతి లభిస్తుంది. అయితే మనలో చాలామంది ఈ దినం భోజనాలకి వెళ్ళడానికి కూడా చాలా చాలా భయపడుతూ ఉంటారు. చావు భోజనానికి వెళితే ఏమైనా చెడు జరుగుతుందేమని భయపడుతూ ఉంటారు. కానీ ఇదంతా కూడా మీ అపోహ మాత్రమే. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం దినం భోజనాలకి వెళితే చాలా మంచిదట. అసలు దినం భోజనాలు ఎందుకు చేస్తారంటే మరణించిన వ్యక్తి ఎవరికి రుణపడి ఉన్నారో తెలియదు కాబట్టి ఆ రుణం తీర్చుకోవడానికి చనిపోయిన వ్యక్తి పేరు మీద భోజనాలు పెడతారు. ఇలా అన్నదానం చేస్తే ఆ రుణం తీరిపోతుందట. కాబట్టి దినం భోజనాలు పితృదేవతలకు ప్రసాదంగా స్వీకరించాలని మన శాస్త్రాల్లో వివరించారు. కాబట్టి ఎవరైనా దినం భోజనాలకి పిలిస్తే ప్రతి ఒక్కరూ తప్పకుండా వెళ్ళండి. మీ ఇంటికి కూడా మంచి జరుగుతుంది. అంతేకాకుండా అన్నదానం కూడా చేయండి. అన్నదానం చేయడం వల్ల చనిపోయిన వ్యక్తికి పుణ్యం పెరుగుతుంది. దానివల్ల పాపాలు తొలగిపోయి స్వర్గానికి చేరుకుంటారని నమ్మకం. దినం భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఎటువంటి భయం లేకుండా దినం భోజనాలు చేయవచ్చు. అలాగే ప్రతి ఒక్కరి ఇళ్లలో చనిపోయిన వారి ఫోటోలు ఉంటాయి కదా. చనిపోయిన మన పూర్వీక పటాలు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా అస్సలు పెట్టకూడదు. కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. లేకపోతే మీ ఇంటికి కీడు సంభవిస్తుంది. చనిపోయిన వారి ఫోటోలు కొంతమంది హాల్లో పెడుతూ ఉంటారు, మరికొంతమంది బెడ్రూమ్స్లో పెట్టుకుంటారు. చనిపోయిన మన పెద్దలు దేవునితో సమానమని కొంతమంది పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం చనిపోయిన మన పెద్దల ఫోటోలు ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెడితేనే ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉంటాయి. కాబట్టి వాస్తు ప్రకారం చనిపోయిన మన పెద్దల ఫోటోలను ఎక్కడ పెట్టాలంటే ఏ గదిలో అయినా సరే దక్షిణం గోడకు మాత్రమే పెట్టాలి. కానీ పూజ గదిలో మాత్రం పెద్దల ఫోటోలను పెట్టకూడదు. మన పూర్వీకుల పటాలను అప్పుడప్పుడు తుడుస్తూ బొట్టు పెడుతూ పూలమాలను వేస్తూ ఉండాలి. ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున పెద్దలకు ఇష్టమైన ఆహారాన్ని సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. మన పెద్దల ఆశీర్వాదం మన ఇంటిపై ఉంటేనే మన కుటుంబంలో ఎలాంటి సమస్య లేకుండా ఇంట్లో సంతానం కానీ వివాహాలు కానీ ఆటంకాలు లేకుండా జరుగుతాయి. లేదంటే అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీ పెద్దల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉండాలంటే వారి ఫోటోలను దక్షిణ గోడకు పెట్టుకోండి. చనిపోయిన వ్యక్తిని చూడ్డానికి వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు కూడా గుర్తుంచుకోవాలి. ఇకపోతే మిమ్మల్ని దుష్టశక్తులు వెంటాడుతూ ఉంటాయి. శుభ కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు నల్ల బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోకూడదు. చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి మనం అదే విధంగా మన ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తామని వారితో చెప్పకూడదు. అలాగే ఎవరైనా చనిపోయిన తర్వాత వారికి సంబంధించిన వస్తువులు మన ఇంట్లో ఉంచుకోకూడదట. ముఖ్యంగా చెప్పాలంటే మరణించిన వ్యక్తికి సంబంధించిన బంగారు ఆభరణాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వేసుకోకూడదు.
చనిపోయిన వారి బంగారాన్ని మైలు బంగారం అని అంటారు. కాబట్టి ఈ బంగారాన్ని ధరించిన వారికి ఆత్మఘోష వెంటాడుతుందట. పదే పదే వాళ్ళు కలలో కనిపిస్తారు. కాబట్టి ఆ బంగారంతో కొత్త నగలు చేయించుకోవాలి. అంతేగాని చనిపోయిన వారి బంగారాన్ని మనం వేసుకోకూడదు. ఈ వీడియో కనుక మనకి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.